నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, అమ్మవారి నవరాత్రులు చేస్తున్నాము, మీరు కూడా అచ్చంగా అలానే రెడీ అయ్యారు.
అయ్యో నారాయణ.
దసరా నవరాత్రులు వచ్చేస్తున్నాయి, అందరికీ ఇష్టమైన పండుగ, ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటారు, కనీసం ఒక్క రోజైనా ట్రై చేస్తారు. అయితే మేడం, చాలా మంది తొమ్మిది రోజులు పెట్టుకుంటారు అమ్మవారిని, పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది పెట్టుకోలేరు. అంటే కొంతమంది ఇప్పటి వరకు అసలు చేసుకోనే లేదు, మేము ఈసారి అమ్మవారిని పెట్టుకుందాం అనుకుంటున్నాము, పూజ చేసుకుందాం అనుకుంటున్నాము, అలాంటి వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి అమ్మవారిని? ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మనం పూజించుకుని ఆవిడ అనుగ్రహం పొందడానికి ఇవే మంచి రోజులు, మామూలు టైం కంటే కూడా కదా. కాబట్టి ప్రాసెస్ అంతా ఒక్కసారి చెప్పండి మేడం.
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. రమణి కూడా తల్లి,
మీ అందరికీ కూడా.
May all your desires come true.
Yes,
అమ్మవారి దయ వల్ల అందరికీ అందరి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుగాక. అయితే ఇక్కడ శరన్నవరాత్రులు అందరూ చక్కగా మన కనకదుర్గ అమ్మవారికి చాలా చక్కగా దుర్గా అవతారాలన్నిటికీ కూడా చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇందులో అమ్మవారి ఇలవేల్పుగా ఉన్న వాళ్ళు ఉంటారు, కులదేవత ఇలవేల్పు అలా ఉన్నవాళ్ళు, ఇష్టదేవత ఉన్నవాళ్ళు ఉంటారు.
అవును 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 అవును
వాళ్ళు వాళ్ళది ఒక పద్ధతి, అంటే వాళ్ళ పూర్వీకులు కానివ్వండి, వాళ్ళ యాన్సిస్టర్స్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ కానివ్వండి, వాళ్ళకి ఎలా అయితే నేర్పిస్తున్నారో వాళ్ళకి అలాగా చేసుకోవడం ఆనవాయితీ ఉంటుంది.
అవును చేసుకుంటారు.
దాని నుంచి మీరు డీవియేట్ అవ్వద్దు, మీరు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. కానీ జనరల్గా దుర్గా నవరాత్రులు అంటేనమ్మా చాలా మందికి అంటే ఎంటైర్ ఇండియా చాలా చక్కగా చేసుకుంటారు, ప్రతి రాష్ట్రం కూడా బాగా చేసుకుంటారు. కొంతమంది కలశ స్థాపన ఇదిగా ఉంటుంది, ఘటస్థాపన చేస్తారు, ఘటస్థాపన కలశ స్థాపన చేస్తారు. కొంతమంది కేవలం కలశ స్థాపనతో చేస్తారు. నార్దర్న్ ఇండియా ఇంకా సెంట్రల్ డెక్కన్ అండ్ అబవ్ అలా కనుక చూసుకుంటే ఘటస్థాపన ఉంటుంది. ఘటస్థాపన తర్వాత సంవత్సరానికి మొత్తానికి ప్రాస్పెరిటీని చూసుకునే రకరకాల మార్గాలు ఈ పూజలో మనకి చాలా చక్కగా మనకి మనకే తెలుస్తాయి అన్నమాట. ఆ ప్రొసీజర్లు ఘటస్థాపన చేసినప్పుడు అలాంటివి కూడా చేసి చక్కగా చేస్తారు. ఆ రీతి ఉన్నవాళ్ళు, ఆనవాయితీ ఉన్నవాళ్ళు అలాగే చేసుకోండి. ఒకసారి మనం ఏదన్నా మొదలు పెడితే ఎట్టి పరిస్థితుల్లోనూ డీవియేట్ అవ్వకూడదు, అదొకటి. తర్వాత రెండు ఏమవుతుందంటే, అలా అలా ఏమీ లేదు, మా కలస్థాపన లేదు, కొత్తగా మేము కలశ స్థాపన చేసుకోవచ్చా అనుకున్నప్పుడు దానికి ఒక ప్రత్యేకమైన విధి విధానాలు ఉంటాయండి. అందులో రకరకాల అంటే ఆ గంగాజలంలో రకరకాల సుగంధ ద్రవ్యాలు కానివ్వండి, తర్వాత రకరకాల పదార్థాలు కానివ్వండి, అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు వేసి చేస్తారు. ఇక్కడ ఒక చిక్కు ఉంటుంది. ఒకసారి మీరు చేసిన తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం మీకు ఏమన్నా పొరపాటున గాడ్ ఫర్బిడ్ రాకూడదు, కానీ అడ్డంకులు ఏమన్నా వస్తే అది లేనిపోని శంకలకి దారితీస్తుంది. దయించి చేయొద్దు. అలాగా మీ కలస్థాపన అలవాటు ఉంటేనే చెయ్యండి, లేకపోతే వెళ్ళొద్దు, ఆ జోలికి వెళ్ళొద్దు. ఇది నా సజెషన్ మాత్రమే, ఓన్లీ సజెషన్, మీ ఇష్టం. తర్వాత మూడు, ఇక్కడ నిత్యం తొమ్మిది రోజులు చేసుకునే పూజ నార్మల్గా ఇప్పుడు శుక్రవారాలు అనేసరికి, మంగళవారాలు అనేసరికి, గౌరీ పూజలు అనేసరికి మనం గౌరీ అష్టోత్తరం కానీ అమ్మవారి దుర్గా అష్టోత్తరం కానీ చేసుకుని చేస్తాం కదా.
అవును అవును చేస్తాం.
లలితామాత అష్టోత్తరం చేసుకుంటాం, లలిత సహస్రనామం చేసుకుంటాం. ముందు ఈ తొమ్మిది రోజులు మీరు ఏం చేస్తారు? తొమ్మిది రోజులు మూడు రోజులు అమ్మవారి కాళీమాత అవతారానికి, మూడు రోజులు మహాలక్ష్మి స్వరూపానికి, మూడు రోజులు మహాసరస్వతి, అలా మూడు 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 ఆ ఆ రకంగా చక్కగా విభజించుకుని చేసుకునే వాళ్ళు ఉంటారు. అదొక పద్ధతి. లేదు తొమ్మిది రోజులు ఒకే రకంగా అంటే కనకదుర్గ విజయవాడ ఇంద్రకీలాద్రి ప్రాంతాల్లో అమ్మవారి నవరాత్రులు ఎలా అయితే చేస్తారో, లైక్ బాల త్రిపుర సుందరి దేవితో మొదలుపెట్టి గాయత్రి మాత, అన్నపూర్ణ, లలిత త్రిపుర సుందరి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఇంకా రాజరాజేశ్వరి దేవి, ఇలా ఎలా అయితే వెళ్తాయో ఇలా చేసుకునే వాళ్ళు మీరు అదే రీతిని ఫాలో అవ్వండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉత్తరాది, అప్పర్ డెక్కన్, గుజరాత్, రాజస్థాన్ ఎక్సెట్రా ఇలాంటివి, ఎందుకంటే అనేకం చూస్తారు. లాంగ్వేజెస్లో అందరూ నిపుణులే, అందరికీ అన్ని లాంగ్వేజ్లు ఈ మధ్య వచ్చేసాయి. ఎందుకంటే ఉద్యోగ రీత్యా, బిజినెస్ల రీత్యా ఫ్యామిలీలు పాకుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కనీసం అర్థం అయితే అవుతుంది, అందరికి వస్తుంది.
అవును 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 బేసిక్ అయితే అందరికీ వస్తుంది.
తర్వాత అదే రీతి మళ్ళీ మనకి ఆ భ్రమరాంబిక అమ్మవారి దగ్గర పాటిస్తారు రమ. అక్కడ నవదుర్గల్ని చేస్తారు. నవదుర్గలు అంటే మళ్ళీ శైలపుత్రి అమ్మవారు, చంద్రఘంట, బ్రహ్మచారిణి ఇలా వెళ్తాయి అన్నమాట. స్కందమాత ఇలా వెళ్తాయి. ఈ తొమ్మిది అవతారాలు ఇలా వెళ్తాయి. సో ఈ రకంగా చేసేవాళ్ళు ఉంటారు. మీకు ఏది అలవాటు ఉంటే మీ ప్రాంతాన్ని బట్టి కొత్తగా మార్చకుండా పూజ ఒకటి, పద్ధతులు ఒకటి, రెండు మార్చకూడదు అని అంటారండి. ఇది మా తాతగారు నాకు నేర్పించింది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అవి మార్చకుండా మీరు యథావిధి అలాగే చేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు తొమ్మిది రోజులు ఏదైతే చేసుకోవాలనుకుంటారో అది ముందుగా నిర్ణయం చేసుకోండి. ప్రతిరోజు మేము దుర్గా చాలీస్ చేసుకుంటాం, చాలీస్ చేసుకోండి. సూక్తం చేసుకుంటాం, ప్రతిరోజు లలిత సహస్రనామం చేసుకుంటాం, చేసుకోండి. మూడు రోజులు ఇచ్చేసి నాలుగో రోజు ఇంకెవరో ఇంకేదో అంటే గబుక్కుని వాళ్ళు చేసుకుంటున్నారు మనం కూడా చేసుకుందాం అని చెప్పి చేసుకోవడంలో తప్పులేదు. ఐదో రోజు టైం కుదరక అది మానేయడం తప్పు. అలా చేయొద్దు. ముందే మన సంకల్పం చేసేసుకుని ఏదైతే మనం చేసుకుంటున్నామో చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోయి అదే కంటిన్యూస్గా నైన్ డేస్ చాలా చక్కగా చేసుకోండి. కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమ పూజ చేసుకుంటే మంచిది, కరెక్టే, సంతోషం. కుంకుమ పూజ చేసేటప్పుడు అంటే చాలా ఆదరాభిమానాలతో, అంటే ఎలా అయితే మనం చక్కగా దేవతామూర్తి అర్చనకి చేస్తున్నామో అలా చక్కగా మీరు ఆ వేళ్లతో చక్కగా కుంకుమ పెట్టుకుని చిన్న చిన్నగా వేయాలంటారండి.
అంటే కుంకుమ ఎక్కువ వేస్తుంటారు కదా మేడం కొంతమంది.
అవును, అంటే ఏమవుతుందంటేనమ్మా, రాసులు రాసులుగా కనుక కుంకుమ పోస్తే అమ్మవారికి అది వేడి, ఆ వేడితనాన్ని పెంచుతుంది అనేవాళ్ళు అంటారు పెద్దవాళ్ళు.
ఓకే. ఓకే.
సో అలా అంటారు. అలా అని తర్వాత ఏం చేస్తారంటే, మనం ఎంతైతే పూజ ఎంత చక్కగా చేస్తున్నాం, కుంకుమ చూడు ఎప్పుడైనా రాశిలాగా పోసినప్పుడు ఆ కళే వేరు, దానికి అనుగుణంగా మన పూజ విధానం కూడా ఉండాలి.
అవును. ఓకే. ఓకే.
అటువంటప్పుడు మనం చక్కగా నైవేద్యాలు ఇలాంటివి చేస్తున్నప్పుడు సింపుల్గా ఏ బెల్లం ముక్క పాలు ఇలాంటివి పెట్టేయకుండా చక్కగా మళ్ళీ నైవేద్యాలు కూడా చక్కగా విధి విధానాలన్నీ పాటించి చేయాలంటారు. అలా చేసేవాళ్ళు ఇలా చేయాలి.
ఓకే.
మా అమ్మగారు అలా చేస్తూ ఉంటారు ఆవిడ. అలా కనుక చేస్తే మనం నైవేద్య నిత్య నైవేద్య నివేదన కూడా మనం ఏదైతే నివేదిస్తున్నామో అది కూడా ఆ పద్ధతి ప్రకారమే ఏ రోజుకి ఆ రోజు అలా రాశి రూపంలోనే పొయ్యాలట, నివేదించాలట. అలా నివేదించాలి. ఎలా అయితే కుంకుమ పోస్తున్నామో ఇలా.
ఓకే.
లేదు అనుకుంటే మాత్రం అంత చెయ్యలేము, మనకి టైం కుదరదు, ఇంట్లో వాళ్ళు సహకరించరు అనుకుంటే మాత్రం సింపుల్గా జస్ట్ ఒక చక్కగా ప్లేట్ పెట్టుకుని అందులోనే పెట్టుకుని ఆ కుంకాన్ని ప్రతిరోజు ధరించేలాగా చూసుకోండి, అలంకరించుకునేలాగా చూసుకోండి, ఎక్కడా పడేయబోకండి, ఆ పొట్లాల్లో కట్టేసి ఆ పొట్లాలు ఎక్కడో పురుగులు వచ్చేసేలాగా చేయకండి, పర్సుల్లో కుక్కకండి, ఏవి చేయదు. జనరల్గా మన ఆడవాళ్ళు చేసేది ఇదేనండి, టైం లేక మనం చేస్తూ ఉంటాం, అంతేగాని మనకేం కావాల్సుకుని చెయ్యము. ఈ తర్వాత పెట్టుకుందాం అక్కర వస్తుంది అనుకుంటాం, కానీ అది అది పోతుంది, అక్కడెక్కడో శ్రద్ధ మనం మర్చిపోతాము, పొరపాటుని ఇలాంటివి అవుతూ ఉంటాయి. చేయొద్దు, అలా లేకుండా ఇలా చేసుకోండి, సరిపోతుంది.
ఓకే.
ఇలా చేసుకుంటూ చక్కగా విశేషంగా చేసుకుందామని ఎవరైనా అనుకుంటే చిన్న చిన్న బాలికలు ఉంటారు కదా, జనరల్గా ఎనిమిది సంవత్సరాల లోపు, ఎనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలకి, లోపల పిల్లలకి కుమారి పూజ, కన్యా పూజ అంటూ ఉంటారు. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, ఆనవాయితీ లేకపోయినా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆ పిల్లలకి చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళు ఆడుకునే బొమ్మలో మనకి స్తోమత, మనకి చక్కగా అంటే స్తోమత అన్నానని మనం ఏం కంగారు పడక్కర్లేదండి. ఒక్కొక్కసారి మనకి కంగారు కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. అటువంటప్పుడు చిన్నది ఏదన్నా ఆడుకునే వస్తువు, బొమ్మో, గాజులు అలాంటివి, లేకపోతే దండలు, మెడలో వేసుకునే దండలు కానీ అలాంటివి ఏమైనా ఇవ్వండి. పిల్లలు సరదాగా తీసుకునేవి, ఇవ్వంగానే ముందు చేపట్టుకుని లాక్కుంటారు కదా, అలాంటివి ఏవైతే చక్కగా చేయి చాచి తీసుకుంటారు అలాంటివి ఇవ్వండి. చక్కగా వాళ్ళకి ఏదైనా స్వీటు, పూరి లాంటిది, స్వీటు, శనగలు, శనగలతో చేసిన ఏదైనా కూర, కానీ శనగలతో చేసినప్పుడు బాగా అరిగే విధానంగా చేయాలంటారు. శనగలు మాత్రం మస్ట్. ఇది మా ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు. శనగలు మాత్రం మేము ఖచ్చితంగా పెడతాం. అలా అని చిన్న పిల్లలు కదా, శనగలు పెట్టేటప్పుడు బాగా నానబెట్టి చాలా మెత్తగా ఇంకా బాగా అని అంటే మ్యాష్ చేసేసిలాగానే చేయాలి.
ఓకే.
కొంచెం అది వేసి ఇంకో కూర పెట్టండి, సరిపోతుంది. అలా చేసి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవాలి ఆ రోజు. అలా తీసుకుంటే నవదుర్గలు ఆశీర్వదించినట్టు. మీకు ఎంతమంది కన్యలు దొరికితే అంతమంది, ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలు.
ఓకే ఓకే అందరికీ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఎవరు ఆనవాయితీని బట్టి వాళ్ళే చేసుకోవాలి ఇలాంటి పూజలన్నీ.
అవును,
మళ్ళీ కాంప్లికేట్ కూడా చేసుకోకూడదు మీకు కదా,
అంటే ఒక్కొక్కసారి చేసుకోలేకపోతే మళ్ళీ కష్టం అనిపిస్తుంది మనసు.
కష్టం అనిపిస్తుంది మనకి, మనకే అనిపిస్తూ ఉంటుంది.
అయ్యో అనుకున్నామే చేయలేకపోయామే, వచ్చే సంవత్సరం చేద్దాం అనుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేసరికి మనసు లాగుతుంది.
అవును అవునవును <laughs> చాలా వివరంగా ఎవరి ఆనవాయితీని బట్టి ఎవరికి తోచినట్టు, ఎవరికి ఉన్న సదుపాయాలలో <laughs> ఎవరికి ఉన్న బడ్జెట్ని బట్టి చాలా వివరంగా చెప్పారు మేడం. అంటే క్లుప్తంగా ఉంది, ప్రతి వర్డ్ క్లుప్తంగా ఉంది.
Thank you.
<laughs> నమస్తే మేడం.
నమస్తే.